కొంత భూమిని డమ్మీ అకౌంట్లో వేశారు. దానివల్ల కొత్త పాసు పుస్తకాలు రావటం లేదు. భూమి అనుభవంలో ఉంది, కానీ పాసు పుస్తకాలు లేవు. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? మోకా మీద రెండు ఎకరాలు ఉంది, కానీ సేత్వారు కాస్ట్రా పహానీలో మాత్రం ఎకరమనే చూపిస్తోంది. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? నిపుణుల సమాధానం మీకోసం.
వీళ్ళు చెప్తున్నది ఏంటంటే కొంత భూమి డమ్మీ అకౌంట్లో వేశారు, దానివల్ల ఇప్పుడు మాకు కొత్త పాస్ పుస్తకం రావట్లేదు, భూమి అనుభవంలో ఉంది కానీ పాస్ పుస్తకాలు లేవు, ఇది ధరణిలో ఆప్షన్స్ వస్తేనే చేస్తామని అంటున్నారు, సమస్యకు పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. నోషనల్ ఖాతా లేదా డమ్మీ అకౌంట్స్లలో కూడా అది నోషనల్ ఖాతాలో ఉన్న భూములకి ఇప్పుడు పట్టాలు రావటం లేదు. వాస్తవ సాగులో ఉన్నా కూడా పట్టాలు ఇవ్వడానికి అవకాశం లేకుండా ఉంది. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల చెప్తూ వస్తుంది ఇంకొన్ని ఆప్షన్స్ ధరణిలో ఇస్తాము అని, అవి ఇంకా రావాల్సింది ఉంది. ఆ ఆప్షన్స్ లేకపోతే ఇట్లాంటి సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి కుదరదు. ఇంతకు మునుపైతే గనక ఆరు ఆరు చట్ట పరిధిలో రికార్డులు ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ఆర్డీఓనో జాయింట్ కలెక్టరో అపిలేట్ అథారిటీగా లేదా రివిజనల్ అథారిటీగా ఆర్డర్ ఇచ్చి రికార్డు కరెక్షన్ చేయడానికి అవకాశం ఉండేది. ఈ రోజున అవకాశం లేదు. కోర్టు కన్నా వెళ్ళాలి, లేదా ధరలో ఇచ్చిన మోడల్స్ ప్రకారం జిల్లా కలెక్టర్ అన్నా ఆ సమస్యకు పరిష్కారం చేయాలి. మీరైతే ల్యాండ్ గ్రీవెన్సెస్ కింద ధరణి వెబ్సైట్ ద్వారా జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోండి. ఒకవేళ ఆ అక్కడి నుంచి పరిష్కారం దొరకకపోతే ఇక సివిల్ కోర్టుకు వెళ్ళి ఉత్తర్వు తీసుకురావటమే ఇప్పుడున్న మార్గం. మరొక సమస్య రాస్తున్నది ఏంటంటే మోకా మీద రెండు ఎకరాలు ఉంది కానీ సేత్వారు కాసరా పహానీలో మాత్రం ఎకరమనే చూపిస్తుంది, సమస్యకు పరిష్కారం ఏంటి? ఇది తెలంగాణ నుంచి అయి ఉంటుంది, సేత్వారు కాసరా అంటున్నారు కాబట్టి ఈ సేత్వారు కాసరా పహానీలు తెలంగాణ ప్రాంతంలో ఉన్న భూమి రికార్డులు. భూమి వాస్తవంగా ఎక్కువ ఉండి రికార్డుల్లో కనుక తక్కువ ఉంటే ఏం చేయాలన్నది మనం పలు సందర్భాల్లో మాట్లాడుకున్నాం. దాన్ని రెండు విధాల పరిష్కార మార్గాలు ఉంటాయి. భూమి వాస్తవంగా ఎక్కువ ఉండి రికార్డులు తక్కువ ఉంటే, రికార్డులో ఎక్కువ ఉండి భూమి వాస్తవంగా తక్కువ ఉంటే అది ఇంకొక సమస్య. భూమి వాస్తవంగా ఎక్కువ ఉండి రికార్డులో తక్కువ ఉంటే అది ఇంకో, ఇప్పుడు మనం మొదట మాట్లాడుకున్న సమస్య. ఇది దీన్ని పరిష్కారం చేయటం సులభం. మన వాస్తవంగా భూమి ఎక్కువ ఉండి రికార్డులు తక్కువ ఉంటే రికార్డు సరి చేసుకోవడం సులభం అవుతుంది. ఆ రికార్డులో ఎందుకు తక్కువ ఉందో గమనించి చూడాలి. ఒక్కొక్కసారి ఇప్పుడు సేత్వార్లోనే తక్కువ ఉంది అంటున్నారు కాబట్టి సర్వే సెటిల్మెంట్ జరిగినప్పుడే ఏదైనా పొరపాటు జరిగి ఉండాలి, లేదా మీరు ఏదైతే మీ ఆధీనంలో భూమి ఉందో అది ఇంకొక నెంబర్కి చెందిన భూమి అన్నా అయి ఉండాలి. ముందుగా భూమి కొలిస్తే ఆ విషయం బయటపడుతుంది. మీరున్న సర్వే నెంబర్లోనే భూమి విస్తీర్ణం ఎక్కువ ఉందా లేదా పక్క నెంబర్లో ఉన్న భూమి దీంట్లో ఏమన్నా కలిసిందా. ఒకవేళ నిజంగానే సర్వే నెంబర్లో భూమి ఎక్కువ ఉండి సేత్వారు కాసరా అప్పటి పర్మనెంట్ రికార్డులో కనుక తక్కువ పడి ఉంటే పర్మనెంట్ రికార్డులు సవరణ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. దరఖాస్తు పెట్టుకొని రికార్డ్ కరెక్షన్ కోసం అడగాలి. జిల్లా కలెక్టర్ దరఖాస్తు పెడితే సర్వే అధికారుల రిపోర్టు ఆధారంగా సప్లిమెంటరీ సేత్వారు ఇష్యూ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఒకవేళ కనుక ఈ ఎక్కువ భూమి వేరే నెంబర్ల భూమి కనుక అయ్యి ఉంటే ఆ నెంబర్లో ఇంకెవరికి హక్కులు ఉంటాయి. అంటే భూమి మీ ఆధీనంలో ఉంటుంది కానీ దానికి సంబంధించి ఇంకొక సర్వే నెంబర్లో ఆ విస్తీర్ణం ఇంకొకరి పేరుతో రికార్డులో ఉండి ఉంటుంది. అలాంటి సందర్భంలో ఆ రికార్డు సవరణ చేస్తే కానీ మీ భూమి మీ పేరు అందులో ఎక్కించడానికి ఉండదు. వివాదం లేకపోతే కనుక రెవెన్యూ అధికారులు సరిచేయచ్చు, లేదంటే సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ సవరణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేయాలి. ఒకవేళ ఇప్పుడు రివర్స్, భూమి వాస్తవంగా తక్కువ ఉంది, రికార్డులో కనుక ఎక్కువ ఉంటే, ఎకరం భూమి మన ఆధీనంలో ఉంది కానీ రికార్డు రెండు ఎకరాలను చూపిస్తుంది, పాస్బుక్ రెండు ఎకరాలకు ఉంది, ఇతర రికార్డులో రెండు ఎకరాలు ఉంది. మరి కాబట్టి రికార్డులో రెండు ఎకరాలు ఉంది కాబట్టి నాకు రెండు ఎకరాల భూమి చూపించాలంటే వీలు పడదు. అప్పుడు కూడా సర్వే చేయాలి. సర్వే చేసి నిజంగానే తక్కువ ఉందా లేదా ఇతర పక్కనున్న భూ కమతాలలో మీ ఎకరం ఏమైనా కలిసిందా చూడాలి. ఒకవేళ ఇతరుల భూ కమతంలో కనుక మీ ఎకరం భూమి కలిసి ఉన్నట్లయితే దానికి మీకు ఏ విధంగా హక్కులు ఉన్నాయో నిరూపించుకొని వాళ్ళ నుంచి ఆ భూమిని మీరు రికవరీ చేసుకోవాల్సి ఉంటుంది. అలా రికవరీ చేసుకోవాలంటే కూడా సివిల్ కోర్టుకు వెళ్ళి హక్కుల నిరూపణ చేసుకొని ఆ భూమిని తిరిగి రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున రీసర్వే ముప్పై ఏళ్ళకు ఒకసారి జరగాలి. అట్లా జరగలేదు కాబట్టి చాలా సమస్యలు చాలా క్లిష్టంగా మారిపోయినాయి. ఒక మంచి పరిణామం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు భూముల సర్వే చేస్తుంది, తెలంగాణ చేస్తానని అంటుంది. ఈ రెండు రాష్ట్రాలలో కనుక భూముల రీసర్వే పూర్తయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఎన్నో సమస్యలకి సర్వే ద్వారా పరిష్కారం చూపడానికి అవకాశం ఉంటుంది. ఆ సర్వే కూడా ఇప్పుడున్న పరిజ్ఞానంతో ఆరు నెలల నుంచి సంవత్సర కాలంలో భూముల సర్వే చేయొచ్చు. ఆ తర్వాత సెటిల్మెంట్ చేయాల్సి ఉంటుంది. సర్వే సెటిల్మెంట్ చేసుకుంటూ వచ్చిన వివాదాల పరిష్కారానికి మండల స్థాయిలోనే ఒక ప్రత్యేకమైన కోర్టులను కనుక మనం ఏర్పాటు చేసుకోగలిగితే రెండు మూడేళ్లలో ఈ సమస్యలన్నింటినీ శాశ్వత ప్రాతిపదికన పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవి ఈ వారం కొన్ని భూమి సమస్యలకి న్యాయ సలహాలు. మీ సమస్య ఏదైనా సరే భూమికి సంబంధించి ఉన్నట్లయితే నేలతల్లి కార్యక్రమానికి రాయండి. వాటికి ఎప్పటికప్పుడు న్యాయ సలహాలు ఇచ్చే ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. మీ సమస్యని రాసి పంపించాల్సిన number nine triple zero triple two six seven four, తొమ్మిది సున్నా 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 రెండు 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 ఆరు ఏడు నాలుగు. ఈ నంబర్కి మీ సమస్యని క్లుప్తంగా రాసి పంపండి. రాబోయే వారాల్లో మన మీ భూమి మీ హక్కు కార్యక్రమాల్లో వాటికి న్యాయ సలహాలు అందిస్తాం. నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.